హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలనే దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏమంటే చూడండి, నేనైతే యూనిఫామ్ స్టిచ్చింగ్ చేశానని చెప్పాను కదా. కొంచెం వీడియోలు అయితే లేట్ అయింది, వీడియోని వెంటనే స్టార్ట్ చేశాను, పెట్టలేదండి. కొంచెం నాకు బిజీ అయిపోతాను ఈ మధ్యన అయితే నేను పెట్టలే. టాప్ అనేది కాలర్ కాలర్ నెక్ తోటి రౌండ్ కాలర్ అనమాట, ఈ విధంగా వచ్చిందనమాట. దీని కటింగ్ స్టిచ్చింగ్ కూడా మీకు ఈ వీడియోలో వస్తుందండి. వీడియో ఫస్ట్ టైంగా చూస్తే కనుక ప్లీజ్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే. అలాగే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని చూడమని మీకు ఒక రిక్వెస్ట్ అనేది కోరుకుంటున్నానండి. చూడండి, టాప్ కట్స్ వచ్చేసి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక చూస్తే ఒకసారి ట్రై చేయండి. ముందైతే నేను కటింగ్ అనేది చెప్తానమాట. నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. అలాగే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ పెట్టాను. అది కూడా అంటే మనకి లూజు లెంత్ హైట్ అయితే మీకు చెప్పలేదండి. వీడియో అయితే నేను స్కిప్ అయిపోయింది అనమాట, ఇందులో నేనైతే చెప్పలేదండి. పొడుగు లెంతే చెప్పట్లేదు, నెక్ షోల్డరు అలాగే మనకి ఆర్మ్ లూజు అంటే ఆర్మ్ డౌన్ ఎంత వచ్చిందని కూడా చెప్తున్నాను చూడండి. సెవెన్ పాయింట్లే నెక్ షోల్డర్ కూడా సెవెన్ ఇంచెస్ పెట్టాను. అలాగే ఆర్మ్ లూజ్ కూడా అంతేనండి. బ్యాక్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనేది గీసుకుని ఇలాగ కట్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ వచ్చేసి మూడున్నర పెట్టండి. మూడున్నర పెట్టి షోల్డర్ వచ్చేసి నాలుగించులు ఉంచండి. అలాగే నెక్ వచ్చేసి మూడు ఇంచులు కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు సరిపడే ఈ మెజర్మెంట్లు అయితే చెప్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేసి మన చంకలోత్ అనేది ఖచ్చితంగా తీయాలి, లేదంటే ఉబ్బులు వచ్చేసి ముడతలు ముడతలుగా ఉంటుందండి. డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది చంకలోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది లోన కట్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పాయింట్లోను ఫ్రంట్ పార్ట్లోను ఒక సెవెన్ ఇంచెస్ అనేది నేను కట్ చేసి చూసే చూశారు కదా, దానికైతే నేను ఉక్స్కి కాజాకి ఏ విధంగా వేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నేను వచ్చేసి రెండించులు ఎడల్పు ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. మీకు టేప్తో పెట్టి చూపిస్తున్నాను చూడండి. నెక్కి అండ్ షోల్డర్కి కూడాను ఒకే కలరు. నేనైతే నావీ బ్లూ అనేది ప్యాంట్ కలర్ ఏదైతే వస్తుందో నెక్కి అలాగే షోల్డర్కి మనకి నెక్ మనకి రౌండ్ నెక్ వచ్చింది కాబట్టి నేనైతే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి ఏ విధంగా లోపలికి వేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే రెండించుల క్లాత్ అనేది కింద వైపు పెట్టండి. కింద వైపు పెట్టి దానికి మ్యాచింగ్ దారం పెట్టుకుని ఇలాగ మడిచేసి ఒక పక్కనైతే కుట్టేసేస్తాను. మీకైతే వీడియోలో చూపించలేదు, నెక్స్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, చాలా జాగ్రత్తగా నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఒకటికి రెండు సార్లు చూడాలి. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉందన్నమాట. ఇదిగోండి, కింద వైపు నుంచి ఈ క్లాత్ అనేది పెట్టేయండి ఒక హాఫ్ ఇంచ్ అనేది. అలాగే చివరి వరకు స్టిచ్ చేసుకొచ్చి మనం ఎక్కడి వరకు అయితే కటింగ్ చేసి పెట్టుంచామో అక్కడి వరకు ఆపేసి దారాన్ని అనేది పైకి తీసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి వెనక్కి తిప్పుకుని ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఇంకో హాఫ్ ఇంచు అలాగే వన్ ఇంచ్కి రెండు మడతల మీద మడత పెట్టుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే కనుక నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా నా వీడియోలో అయితే ఉన్నాయండి మీకు కాలర్ నెక్ వచ్చేసి ఇలాగా షోల్డర్కి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టికి బెల్ట్లో రావాలంటే మీకు ఏ విధంగా వేసుకోవాలో కొంచెం మీరు కామెంట్ చేయండి. మీకు అర్థం కాకపోతే కనుక నేను నెక్స్ట్ వీడియోలోనూ రౌండ్ నెక్ పెట్టి ఏదో ఒక డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అనమాట. ఈ రెండు పాయింట్లు అనేది గుర్తుపెట్టుకోండి, చాలా నీట్గా రావాలి. ఇక్కడ ఉబ్బులు కానీ ముడతలు కానీ అస్సలు రాకూడదు, ఎందుకంటే మనకు బయట బట్టలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా కానీ బిగినర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో అనేది. ఇక్కడ చూడండి, ఒక ఐదు ఇంచుల మార్జిన్లోనైతే నేను కొలత పెట్టుకుని అక్కడికి ఐదు ఇంచులు సరిపోద్దండి, ఎందుకంటే అక్కడ రెండు ఉక్సులు రెండు కాజాలు వస్తాయి, ఒకవైపు రెండు ఒకవైపు రెండు. అక్కడి నుంచి దాన్ని మనం ఓపెన్ అక్కడ వరకు ఉంచి మిగతాది మూసేయాలన్నమాట. దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేసి ఈ క్లాత్ని చివరి వరకు కూడా ఇట్టి మనకి టీ షేప్లో వచ్చింది చూసారు కదండి, ఆ టీ షేప్లో ఉన్నదాన్ని లోపల మడత పెట్టేయండి. కింద క్లాత్ అనేది మా కట్ చేసుకుని పైన క్లాత్ని మడత పెట్టుకుని దాని చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలండి. నీట్ ఫినిషింగ్ రావాలండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చూడండి. నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా, లేదు నేను చెప్పింది మీకు అర్థం అవుతుంది, నేను చేసేది మీకు అర్థం కావట్లేదు అని అంటే మీరు ఏదైనా సరే నాకు కామెంట్ అనేది పెడితేనే తప్ప నేను నెక్స్ట్ వీడియో అనేది ఏదైనా రాదనమాట. అంటే దీనికి సంబంధించింది రాదని చెప్తున్నాను నేను. చూడండి, ఇప్పుడైతే సరిపోయింది, నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి కాలర్ కట్ చేసుకుందాం, ఎందుకంటే మనం ఈ రెండు కాలర్లు సారీ ఈ రెండు రెండు సైడ్లు కాలర్ షేప్ అనేది చూడండి, మనకి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేసుకోండి. లేదంటే కనుక మనకి చంక వైపు షోల్డర్కి అయితే ఇలా కటింగ్ చేసుకుని పెట్టుకుని ఉంచుకోవాలండి, ఎందుకంటే నెక్ నీట్గా ఫినిషింగ్ రావడానికి కోసం అలా కటింగ్ చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, షోల్డర్లు రెండు కూడాను నేనైతే కలిపేసుకుంటున్నాను. రెండు వైపులు కూడా సమానంగా ఉండాలి. ఈ చివరికి బయట వైపుకి క్లాత్ ఎక్కువ వచ్చింది చూసారు కదా, అదైతే కట్ చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తాను కటింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి, ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువ వచ్చిందంటే అసలు బాగోదు. ఇది అందులోనూ మనకి యూనిఫామ్ పిల్లలకి నీట్గా నీట్నెస్ ఉంటేనే డ్రెస్ అనేది సెన్స్ బాగుంటుంది అనమాట. చూడండి, షోల్డర్ల దగ్గర అయితే గోరుతోటి ఇలాగ మనకి రఫ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి, నేనైతే షోల్డర్ని సారీ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కలిపి మనకి రౌండ్ నెక్ వచ్చేసి మనకి రౌండ్ కాలర్ పెట్టుకోవాలి కాబట్టి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం నెక్ దగ్గర నుంచి ఫ్రంట్ వరకు కూడాను ఎన్ని ఇంచులు ఉందో కొలుచుకోండి. రెండు మడతల మీద కొలుచుకున్నప్పుడు పది ఇంచులు వచ్చిందండి. నేను ఈ పది ఇంచులు వచ్చిన క్లాత్కి అయితే ఈ రెండు మడతల రెండు మడతల మీద ఉన్న క్లాత్ని పది ఇంచులు పెట్టాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఆ లోపలికి తిప్పుకుని మడుచుకుని కుట్టుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలండి. ఈ చివర వచ్చేసి అలాగా కార్నర్లోను మనకి ఆ టర్నింగ్లోను కాలర్ షేప్ తిప్పండి, అలా తిప్పుకుని అలాగే మనకు మూడు పాయింట్లు కావాలన్నమాట. మూడు క్లా మూడు క్లాత్లు దర్స దలసరిగా ఉండాలి. ఇలా కటింగ్ చేసుకున్న దాని మీద నుంచి ఒక దాని మీద నుంచి ఒకటి కలిపి కుట్టేసుకోండి. క్లాత్ కూడా మీ దగ్గర మందపు క్లాత్ ఉంటే రెండు సరిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే ఇది మనకి ఒరిజినల్గా ప్యాంట్లో వచ్చిన క్లాత్ కాదు కాబట్టి నేను మూడు కట్ చేసుకున్నాను. ఈ చివరి చూస్తున్నారు కదా, ఎటువైపు నుంచి నేను క్లోజ్ చేసుకొస్తున్నానో చూడండి ఒకసారి. ఇలా క్లోజ్ చేసుకొచ్చిన వైపు నుంచి చివరి నుంచి చివర కొంచెం ఓపెన్ అనేది వదిలిపెట్టండి. మళ్ళీ అలాగే చివరి దాకా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
అలా వెళ్ళిన తర్వాత ఆ చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతేనమాట. ఓపెన్ అనేది మూసేయవద్దు, ఎందుకంటే క్లోజ్ చేశారంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్కకి షోల్డర్ల దగ్గర కలపడం కుదరదు అనమాట. అంటే షో షోల్డర్ల దగ్గర కాదు, నెక్క వైపు మనకి ఉక్స్ పట్టి కాజా వైపు పట్టి స్టిచ్చింగ్ చేసి పెట్టాను కదా కాలర్ నెక్కి, ఆ నెక్ దగ్గర మడిచి కుట్టేటప్పుడు కుదరదు అనమాట. దీన్ని అయితే మడత వెనక్కి తిప్పేసి గోరుతో రఫ్ ఇచ్చేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకురండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. ఈ చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ చివరి వైపు వచ్చేసి మీరు క్లోజ్ చేయొద్దు, మళ్ళీ చెప్తున్నానండి. క్లోజ్ చేశారంటే కనుక మళ్ళీ మనకి మడిచి కుట్టేటప్పటికి అవ్వదనమాట. ఆ చివరికి అలా వచ్చేసిన తర్వాత దీన్ని ఈ కాలర్ని మధ్యలోకి మడత పెట్టండి. ఇలా మడత పెట్టినప్పుడు సెంటర్లోకి గుర్తుగా ఉంటుంది, అలా టక్కించుకోండి కత్తిరితోటి అయితే. అలా టక్కిచ్చేసి డ్రెస్కి కూడా అంతే, మనకి డ్రెస్ కూడాను బ్యాక్ వైపున రెండు మడతలు మడత పెట్టి ఈ బ్యాక్ వైపును కూడా కట్ ఇవ్వండి. ఆ కట్ కట్స్ ఇచ్చిన తర్వాత ఒక వైపు నుంచి మనకి కాలర్లు అనేది స్టిచ్ చేయడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఒక పొర తీసేయండి, డబుల్ స్టిచ్ రెండు పొరల మీద బ్యాక్ వైపు నుంచి ఓ పక్కకి ఎలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఈ చివరి దాకా స్టిచ్ చేసిన తర్వాత ఈ చివరికి వచ్చేసరికి క్లాత్ కానీ ఎక్కువ అనిపించింది అంటే కనుక మీరు కానీ ఆ క్లాత్ని మా లోపలికి మడిచన్న పెట్టండి, లేదంటే కనుక మళ్ళీ అది క్లోజ్ చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసుకోండి. ఎందుకంటే నాకు పదిన్నర పెట్టినా కానీ ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చిందండి. ఎందుకంటే ఇది నిలువు కటింగు, మనం రౌండ్ షేప్ తీయలేదనమాట. చాలా సింపుల్ కటింగ్ అనమాట ఇది. కాలర్ అస్సలు రాదు అన్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చే కటింగ్ అండి ఇది. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అసలు ఏం మీరు ఏం భయపడక్కర్లేదు, పెద్ద కష్టమేం కాదండి. చివరి వరకు కటింగ్ చేసిన తర్వాత క్లాత్ మడత మనకి వెనక్కి మడుచుకోవాలి కాబట్టి ఈ మడిచి మడుచుకున్న క్లాత్ని లోపలికి మడత పెట్టేసి నీట్గా రావాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటేనే రౌండ్ కాలర్కి దానికి లుక్ అనేది ఫినిషింగ్ అనేది వస్తుంది. మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎలా పడితే అలా కుట్టేస్తే కాలర్ షేప్ అనేది నీట్గా రాదు. అది మనకి డ్రెస్ కూడా స్టిచ్చింగ్ కుదరాలి. స్టార్టింగ్లో నాకు చాలాసార్లు ఇలాగ జరిగిందండి. స్టార్టింగ్లో కొత్తలో నాకు రౌండ్ కాలర్ రాక చాలా రోజులు బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు నాకు చేయి తిరిగిన తర్వాత అలాంటివి ఇరవై కుడతాను డైలీ నేను. బట్టలు కానీ ఉంటే నా దగ్గర రోజుకి ఇరవై కాలర్లు కుడతాను. ఎందుకంటే అంత ఈజీగా కుడతాను అనమాట. ఎందుకంటే నాకు ఇదే కాల్ కాదండి, కాలర్ నెక్లోని ఈజీ మె మెజర్మెంటు తెలుసు, నాకు కష్టమైంది తెలుసు. కష్టమైంది ఎంచుకుంటాము మనం, ఈజీగా ఉన్నది ఎంచుకుంటామా? తక్కువ టైం అయిపోవాలి, తక్కువ టైంలోనూ కాలర్ నెక్ అనేది తొందరగా కుట్టేసుకోవాలనుకుంటే ఇదేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. కాకపోతే మనకు బక్రం మీద కట్ చేసుకుని రౌండ్ నెక్ అనేది గీసుకుని దాన్ని బట్టి మనం మెజర్మెంట్ చేసుకుంటే చాలా ఈజీ అనమాట. అది కూడా కాకపోతే టైం లేదు మా పాపకైతే, మరి కా స్కూల్లో లేట్ అయిపోయింది. ఇప్పటికి ఒక్క యూనిఫామ్తోనే చాలా ఇబ్బంది పడిందండి. ఇన్ని రోజులు నన్ను ఏం అనలేదు పాపం. ఎందుకంటే వీళ్ళకి రెండు డ్రెస్సులు కాకుండా మళ్ళీ మధ్యలోనూ వేరే డ్రెస్ ఉందనమాట. ఆ డ్రెస్ కూడా వేసుకెళ్తాను, కొంచెం కవర్ అయింది, అంటే వైట్ డ్రెస్ అనమాట.
అక్కడికి మూడు డ్రెస్సులు అయినాయి వీళ్ళ స్కూల్లో అయితే. మా చిన్న పాపదండి ఈ కాలర్ నెక్ డ్రెస్ వచ్చేసి. చూడండి కాలర్ నెక్ రౌండ్గా ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత బాగుందో చూసారు కదా, చాలా బాగుందండి. మా పాప డ్రెస్సులే కాదు, స్టార్టింగ్లో జూనియర్లు వస్తే నాకు యూనిఫామ్ చాలా వస్తాయి అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి కూడా మనం ఇలా చిన్న బెల్ట్ లాగా వేద్దామని చెప్పి చూపిస్తున్నాను. హ్యాండ్కి ఎప్పుడైనా సరే కింద వైపు నుంచి బెల్ట్ లాగా స్టిచ్ చేసుకొచ్చి గోరుతో రఫ్ ఇచ్చేసి మనకి డబల్ మడత మీద వేసేసి ఇలాగే స్టిచ్ చేసుకొచ్చామంటే కనుక చాలా నీట్గా వస్తుందండి. హ్యాండ్స్ మొత్తానికి పర్ఫెక్ట్గా అయితే కటింగ్ చేస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. మనకి ఫ్రంట్ వైపు మనకి హ్యాండ్లో కూడా లోతు అనేది తీయాలన్నమాట. ఒక హ్యాండ్ అయితే అయిపోయింది. మీకు స్టిచ్చింగ్లోనైతే అన్నీ ఒకటే చూపిస్తున్నాను, కటింగ్ కూడా అంతే. మనకి డ్రెస్ వచ్చేసి ఎప్పుడైనా సరే సైడ్లు ఓపెన్ కట్స్ దగ్గర ఒకటి, కాలర్ దగ్గర ఒకటి, హ్యాండ్స్ దగ్గర ఒకటి, మరి ఆ మూడు మనం కనుక కంప్లీట్గా కానీ చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా రిమార్క్ అనేది రాదనమాట. చూడండి నేను ఫ్రంట్ వైపు అయితే చంకలోతు అనేది తీసాను. హ్యాండ్స్ కూడా కరెక్ట్గా వచ్చినాయండి. ఎందుకంటే ఈ ముడతలు అనేది రావద్దు, ఎందుకంటే బిగినర్స్లో ఉన్న వాళ్ళే కాదండి, చాలా వరకు కూడా ఈ కాలర్ షేపు డ్రెస్సులు కుట్టిన వాళ్ళు యూనిఫామ్కి నెక్ అండ్ షోల్డర్ కరెక్ట్గా పెడితే కనుక మనకి మనకి కరెక్ట్గా అలా కూర్చుంటుంది అనమాట. మా పాపని తీస్తానికి ఏంటంటే వాళ్ళు వీడియోలో ఒప్పుకోరు అనమాట. డ్రెస్ అయితే వేసుకుని వెళ్ళిపోయింది, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. వాళ్ళు ఏంటంటే వీడియోలోకి రారు రారు కనుక మేము వీడియోలో పిల్లల్ని పెట్టను అనమాట. వస్తా అసలు వస్తానికి కూడా చాలా నరకం చూపిస్తారు నాకు. ఎందుకులే ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి ఇంత ఇష్టం లేనప్పుడని తిడతాడు వాళ్ళ నాన్న కూడాను. అందుకనే నేను ఇంకా పిల్లల్ని అయితే తీసుకురానండి వీడియోలకి. ఎప్పుడైనా షార్ట్ వీడియోలకు మాత్రానికి ఇంకా అప్పుడు మూమెంట్ బాగుంటుంది కాబట్టి ఎటైనా బయటకు వెళ్ళినా మంచిగా రెడీ అయినా అప్పుడైతే తీస్తానమాట. చూడండి హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే మనం ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్స్ వచ్చేసి నాకైతే ఐదు ఇంచులు పెట్టానండి. ఐదు ఇంచులు పెట్టిన తర్వాత చంక రౌండ్ వచ్చేసి మనకి ఎంత ఉందంటే ఏడు ఇంచులు పెట్టానండి. ఆ ఏడు ఇంచుల వరకు కూడాను మనకి ఎలాగా చూసుకోండి, మీకు ఆది డ్రెస్ ఉంటే ఆది డ్రెస్తో చూసుకోండి, లేదనుకుంటే కనుక మీరు టేప్ కొలత తీసుకుంటానంటే కనుక నేను ఇక్కడైతే సెవెన్ పాయింట్ పావు పావు ఇంచు తక్కువ సారీ ఏడు పావు అయితే పెట్టానండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే సైడ్లు మీకు కట్స్ ఉంటాయి కదా, మనకి కట్స్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మనకు ఒక్క వన్ ఇంచు వరకే ఉంచుకోవాలండి. ఏదే ఎందుకంటే మనకి వన్ ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం హాల పెట్టుకున్నా సరే క్రాసులు మూలకలు తిరిగిపోతాయి అనమాట. ఎందుకంటే వన్ ఇంచే ఎక్కువ పెట్టుకో ఎందుకు పెట్టుకోవాలని నేను చెప్తున్నానంటే మనకి కట్స్ నీట్గా రావాలి, ఫినిషింగ్ రావాలి, కరెక్ట్గా ఉండాలి, మనకి షేప్ అనేది చాలా బాగా నీట్గా రావాలని అనుకుంటే కనుక మనకు వన్ ఇంచు ఎక్స్ట్రా అండి. Half inch half inch double fold మీద వన్ ఇంచు సరిపోద్ది అనమాట. అలాగ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన సైడ్కి కుట్లు మనకి లూజ్ ఎంత కావాలో అక్కడ పెట్టుకుని దాన్ని వెనక్కి తిప్పేసుకుని డబుల్ స్టిచ్చింగ్ మీద అలాగే రెండు మూడు కుట్లు వేసేసుకుని అప్పుడు వెనక్కి తిప్పుకోవాలన్నమాట.
ఇంకా మళ్ళీ మనకి వాళ్ళ ఖర్చులు కానీ ఎక్కువ వచ్చినా సరే ఏమైందంటే మనకి ఎంత కావాలో అంత ఉంచుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ రెండు ఇంచులు అని చెప్పి కట్ చేసుకుంటామండి. కానీ మనకి కట్స్ దగ్గరికి వచ్చేసరికి తేల్చుకుంటూ వన్ ఇంచ్ కాడికి మనం అలా క్రాస్గా తీసుకొచ్చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను సెవెన్ పాయింట్స్ ఇక్కడ కూడా అంతేనండి, ఏడు పాయింట్ల మీద కొంచెం ఎక్కువ పెట్టాను. కాకపోతే మళ్ళీ లూజ్ అయిపోయింది, కొంచెం లైట్గా లూజ్ అనిపించింది అని బట్టి మళ్ళీ హాఫ్ ఇంచ్ కూడా నేను కుట్లు అనేది తీసేసాను అనమాట. చూడండి సైడ్లు వచ్చేసరికి మనకి నీట్గా ఫినిషింగ్ రావాలన్నమాట. నేను ఎక్కడికక్కడే కూడా చూడండి నేను కత్తిరితోటి టక్స్లు అనేది పెట్టుకున్నాను అనమాట. మనకి షేప్ రావాలి డ్రెస్కి, డ్రెస్ అయినా మనకి టాప్ అయినా ఏదైనా సరే ఫ్రాక్ అయినా షేప్ అనేది రావాలి. ఆ షేప్ వచ్చినప్పుడే డ్రెస్ అనేది అందం అనేది తెలుస్తుంది అనమాట. మనకి ఆ చివరి వన్ ఇంచ్ కాడికి వచ్చేసరికి మీరు డబుల్ స్టిచ్ మళ్ళీ వెనక్కి వేసుకొచ్చేసేయండి. ఇంకా అక్కడికి దారం ఆపకుండా వెనక్కి తీసేయకుండా క్లాత్ని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిప్పేసుకుని మళ్ళీ అలాగా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వస్తే కనుక చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు ఎందుకంటే మనకి సైడ్లు వచ్చేసరికి చక్కగా నీట్గా ఫినిషింగ్ రావాలని మనం ఎందుకు మేము ఎందుకంటామంటే డ్రెస్ స్టిచ్ చేసినప్పుడు చాలామంది అంటారనమాట. సేమ్ ఇటు సైడ్ కూడా అంతేనండి, రెండో వైపు కూడా సేమ్ అనమాట. అటు సైడ్ మనం కుట్లు ఎలా వేసామో ఇటు సైడ్ కూడా అంతే సేమ్. ఇలా వచ్చేసిన తర్వాత చివరి వరకు నీట్గా స్టిచ్ చేసుకుని వచ్చేసి ఫినిషింగ్ ఎంతవరకు ఉందో చూసి అక్కడ వరకు ఇచ్చేసేయండి. మనకి కట్స్ మాత్రానికి కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా చేయండి. ఎందుకంటే మా పాపకి డ్రెస్ అయితే హైట్ తక్కువ ఉందనమాట. నేను ఏం చేశానంటే ఒక వన్ ఇంచ్ అనేది క్లాత్ని కట్ చేసుకుని చివరి అంచులు ఉంటాయి కదా, అంచులకి అతుకు కట్టి లోపలికి మడిచాను అనమాట. బెల్ట్ లాగా వేయాలంటే మళ్ళీ ఇంకొక వన్ ఇంచ్ వరకు తగ్గిపోతుంది. హైట్ అనేది సరిపోలే, క్లాత్ లెంత్ అయితే వచ్చింది కానీ పొడవు రాలేదండి. దాని గురించి అయితే నేను బెల్ట్ అనేది ముందే అతుక్కున్నాను, అదైతే స్కిప్ చేసేసిన వీడియోలో అయితే చూపించలేదనమాట. ఇక్కడ చూడండి కట్స్కి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను. వన్ ఇంచేనండి, ఏదైనా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మా వీడియో మీకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అన్నది ఏమో, అసలు వీడియోకి అయితే వ్యూస్ అనేది తగ్గిపోయినాయండి, చాలా వరకు కూడా పడిపోయినాయి. కాకపోతే ఛానల్ పెట్టాం మానకూడదు కాబట్టి ఇంకేదో విధంగా చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇంకా ఎక్కడ బలహీనత పడకుండా మనం కొంచెం ఓపిక తెచ్చుకుని వ్యూస్ రావట్లేదని డల్ అయిపోకుండా కొంచెం చేయాలి కాబట్టి నేను మూడు రోజులకో నాలుగు రోజులకో ఒక వీడియో అయినా పెడుతున్నాను అనమాట. వీడియోలు ఉంటే కంటిన్యూగా వెంట వెంటనే పెట్టేస్తున్నాను. వీడియోలు పెట్టకపోతే అసలు పడే నాకు పాయింట్లు పడే డాలర్లకి ఇప్పుడు మనకి డాలర్లు డాలర్లు ఏమి వచ్చేయట్లేదండి, పాయింట్లు వస్తున్నాయి. ఆ పాయింట్లు కూడా పడట్లేదు అనమాట వీడియో పెట్టకపోతే. దాని మూలంగా నేను పాయింట్లు పెడుతున్నాను. ఇక్కడికి కొంచెం చీకటి పడిందండి, ఎందుకు అనుకుంటున్నారా, నేను మధ్యాహ్నం కట్ చేసి పెట్టుకున్నది. మధ్యాహ్నం టైంలోను మూడున్నర ఆ టైంలోను కరెంట్ అనేది ఆపేసాడు. ఆపేసేసి నాకు సాయంత్రం ఆరున్నర పాదొక్కు ఏడు గంటలకు వచ్చిందనమాట. కొంచెం లైట్గా చీకటి పడింది. చూడండి ఆ కరెంట్ వచ్చిన తర్వాత ఉన్న వీడియోని అక్కడికి ఆపుకుని తర్వాత వీడియో తీసాను అనమాట. ఎందుకంటే నాది మోటార్ మిషను, కాళ్ళతోటి కుట్టేదానికి అవ్వట్లేదు, అందుకని నేను ఆ వీడియో ఆపేసాను అనమాట. చూడండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ కూడా నేనైతే ప్లీజ్ అండి ఒక రిక్వెస్ట్ అనేది చేస్తున్నాను. కట్స్ చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. ఇటు సైడ్ కూడా అంతేనమాట. మీకు సైడ్లు మనకి కట్స్ దగ్గర కొంచెం ఘాటు పెట్టుకోండి. అలా కట్ చేసుకుంటేనే ఆ సైడ్ కాడకి ఏమైందంటే క్రాసులు అన్నది లేకుండా చక్కగా నిలువుగా మనకి ఓపెన్గా ఉంటుంది అనమాట. డ్రెస్ ఎక్కడ కూడా ముడత అనేది రాకుండా పక్కకు అన్నది ఒడి తిరిగిపోకుండా ఉండాలంటే డ్రెస్ మనకి కట్స్ దగ్గర ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే సైడ్లు ఎక్కువ ఖర్చులు అనేది ఉంచొద్దు అనమాట. ఖర్చుల దగ్గర కూడా నాట్లు పెట్టండి. గా కత్తిరితోటి ఘాట్లులాగా మనకి సమోసా షేప్లోనే ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. డ్రెస్ అయితే సేమ్ చూడండి ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో, షేప్ తెలుస్తుంది కదా మీకు. మనకి కట్స్ దగ్గర నుంచి నడుం సైజు, కట్ సైజు, కింద బాటమ్ సైజు మొత్తం కూడా నీట్గా ఫినిషింగ్ అనేది నాకైతే డ్రెస్ అయితే చాలా నచ్చిందండి. ఫినిషింగ్ అనేది మాత్రం చాలా నీట్గా ఉంది. డ్రెస్ అయితే కంప్లీట్ అయిందండి. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా ఉందన్నమాట డ్రెస్ మాత్రానికి. చూడడానికి చాలా ఫినిషింగ్ బాగుందండి. డ్రెస్ వేసుకుంది. అయితే వీళ్ళు వీడియో తీయనివ్వరు కదా, వీడియోలోనైతే పడరు అనమాట పిల్లలు. ఇంకెక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే తప్పదు కాబట్టి తీసినా ఇంకా అక్కడ వాళ్ళు ఏం మాట్లాడలేరు. ఇంటి దగ్గర అయితే ఇంక వీడియోలోకి నేను కెమెరా పెడుతున్నాను అని బట్టి లోపలికి వెళ్ళిపోతాం, మొహాలు దాసేసుకుంటాం, ఏదో ఒకటి చేస్తారనమాట. పిల్లలకైతే నచ్చదండి. లేదంటే ఒంటి మీద ఉండంగానే నేను తీసి చూపిద్దును. ఎప్పుడైనా లాంగ్ డ్రెస్ తీసినప్పుడు కూడా తప్పక నా గోల నా పోరు పడలేక తీపించుకుంటారనమాట. ఇంకా అది కూడాను మనకు బాడీ వరకే, మొహం అనేది పడనివ్వరు. Thank you అండి. చూసిన ప్రతి ఒక్కరికి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.